అందరికీ నమస్తే. ఈ రోజుటి వీడియోలో బియ్యపిండి యూస్ చేసి ఇంట్లోనే ఈజీగా ముగ్గురాలు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూడబోతున్నాము. అలాగే ఈ బియ్య పిండితోనే కలర్ కలర్గా ఎలా చేసుకోవచ్చు ముగ్గురాళ్ళు అనేది కూడా ఈ వీడియోలో చూడబోతున్నాం. ముగ్గురాళ్ళు అనే కన్నా శుద్ధ ముక్క అంటే బాగుంటుందేమో. ఇవి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనకి నచ్చిన కలర్లో మనం చేసి పెట్టుకోవచ్చు. ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇప్పుడు ముందుగా అయితే మీతో ఒక చిన్న Tip అయితే షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇవి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం నార్మల్గా వైప్స్ తోనో లేకపోతే ఇలాంటి టిష్యూ పేపర్ తోనో మనం క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. గ్యాస్ స్టవ్ అయినా కౌంటర్ టాప్ అయినా ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. చాలా మంది ఇండ్లల్లో ఇలాంటి టిష్యూ పేపర్ ఉండకపోవచ్చు, వైప్స్ ఉండకపోవచ్చు. ఆ రెండు ఉన్నా సరే మన ఇంటికి అస్తమానం వస్తూ ఉన్న ఒక చిన్న వస్తువుతోటి మనం ఈజీగా వైప్స్ లాగా ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడైతే చూడబోతున్నాం. నేను టిష్యూ పేపర్ యూస్ చేస్తున్నాను, అలాగే వైప్స్ కూడా యూస్ చేశాను. వైప్స్ అనేది కొన్ని రోజులకి బ్లాక్ గా అలా మారిపోతూ ఉంటుంది. కాకపోతే నీళ్ళంతా బాగా అబ్జర్వ్ చేస్తుంది. టిష్యూ పేపర్ అంతా అబ్జర్వ్ చేయదు. నూనె పడినప్పుడు, డస్ట్ పడినప్పుడు చాలా బాగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట, క్లీన్ అవుతుంది. సో ఆ ప్లేస్ లో మనకి ఇలాంటి కాటన్ బ్యాగ్స్ అనేది ఇంటికి అస్తమానం వస్తూ ఉంటుంది కదా, దాన్ని మనం ఫ్రిడ్జ్ లో కూరగాయలు స్టోర్ చేయడానికి అస్సలు కుదరదనమాట. అవి చాలా రోజుల వరకు ఉండను కూడా ఉండవు. అలా అనేసి దాన్ని అలా పక్కన పడేస్తూ ఉంటాం, దానికి రీయూస్ లేదనేసి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. ఆ కాటన్ బ్యాగ్స్ ని వీడియోలో చూపించినట్లు చెవులు మొత్తం కట్ చేసేసి ఇలా రెండుగా తీసుకున్నాం అనుకో, మనం టిష్యూ పేపర్ లాగా వాడుకోవచ్చు. ఇవి నీళ్లు బాగా అబ్జర్వ్ అవుతుంది అని నేను చెప్పను, నీళ్లు అబ్జర్వ్ అవ్వదు. కాకపోతే నూనె పడినప్పుడు, డస్ట్ పడినప్పుడు చాలా బాగా నీట్ గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఈ రోజు నేను gas stove counter top clean చేశాను కాబట్టి ఈ రోజు ఇలానే చూపించగలిగాను. ఇవి తేమని అబ్జర్వ్ చేసే కన్నా నూనె ఇక చిటపటా పడుతూ ఉంటుంది కదా, ఆవాలు అలాంటి డస్ట్ ఏమన్నా ఉన్నప్పుడు చాలా బాగా నీట్ గా క్లీన్ అవుతుంది అనమాట. దీన్ని ఇలా మడిచి పెట్టుకున్నాం అనుకో మనకి చాలా బాగా యూస్ అవుతుంది. ఇలా ఇంటికి వచ్చే కాటన్ బ్యాగ్స్ ని ఇలా యూస్ చేసుకోవచ్చు అని మీకు చెప్పాలని ఇదైతే నేను యాడ్ చేశాను అనమాట. ఇక కౌంటర్ టాప్ అవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత బియ్యం నానబెట్టుకున్నాను. ఇవి రేషన్ బియ్యం అన్నమాట. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత బియ్యాన్ని బాగా శుభ్రం చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు లేదా గంట పాటు కూడా బాగా నానబెట్టుకోవాలి. పచ్చి బియ్యం చెప్పనే లేదు కదా, సారీ అండి. పచ్చి బియ్యం రేషన్ బియ్యం అయితే వాడుతున్నాను. ఉప్పుడు బియ్యం అయితే పనికిరాదు, పచ్చి బియ్యమే బాగుంటుంది దీనికి. ఇవి నార్మల్ ఇంటి బియ్యానికన్నా రేషన్ బియ్యమే బాగుంటుంది. దీన్ని నానబెట్టేటప్పుడు 1కి 4 సార్లు బాగా శుభ్రం చేసుకునే నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత కూడా మళ్ళీ ఒక 2 సార్లు శుభ్రం చేసుకుంటే మనకి ముగ్గురాలు తెల్లగా వస్తుందన్నమాట. ఇప్పుడు మిక్సీ జారు తీసుకుని ఇందులో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం నీళ్ళే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసేసామనుకో మనకి బియ్య పిండి చాలా పలసగా అయిపోతుంది. సో కొంచెం వీడియోలో చూపించినంత కొంచెం యాడ్ చేసుకుని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి కొంచెం నీళ్ళే పోస్తాం కాబట్టి గట్టిగా గ్రైండ్ అవుతుంది. మిక్సీని అప్పుడప్పుడు కాసేపు రెస్ట్ ఇచ్చేసి కూడా గ్రైండ్ చేసుకోవాలి. వెంటనే ఇవి హీట్ అయిపోయేసి అదే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. సో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని ఇలా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించినంత నీళ్ళతోనే గ్రైండ్ చేసుకోవాలి. దానికంటే ఎక్కువ నీళ్లు పోసామంటే మనకి పలసట వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, కాటుకులాగా నున్నగా మన చేత్తో పట్టుకుంటేనే ఒక లేగ్యం లాగా అనిపించాలి. అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుని మిగతా ఉండే బియ్యాన్ని కూడా ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. వన్స్ మిక్సీ హీట్ అయిందంటే కాసేపు రెస్ట్ ఇచ్చేసి కూడా నిదానంగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా రుబ్బు పెట్టుకున్న పిండిలో కలర్స్ యాడ్ చేసుకుంటే మనకి కలర్ ముగ్గురాలు అయితే రెడీ అయిపోతుంది. అందుకోసం నేను ఇక్కడ ఫుడ్ కలర్ అయితే తీసుకుంటూ ఉన్నాను. లిక్విడ్గా కూడా దొరుకుతుంది. నాకు లిక్విడ్గా దొరకదు కాబట్టి ఇలా నేను కేసరి పౌడర్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని ఇలా ఉంచేసాను. అవి మొత్తం కరిగిపోతుంది అనమాట. మనకి మంచి కలర్ వస్తుంది. అందులో కూడా కాస్త ఎక్కువగా నీళ్లు పోసేసామనుకో మనకి పలసగా అయిపోతుంది. సో అందుకనేసి కొంచెం అంటే కొంచెం నీళ్లు పోసుకుని ఇలా ఫుడ్ కలర్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలానే మొత్తం మనకి కావాల్సిన కలర్లు ఇలా యాడ్ చేసుకుని మొత్తం బాగా కలుపుకున్నామంటే మనకి కలర్ ముగ్గురాలు కూడా రెడీ అయిపోతుంది. నా దగ్గర ఉన్న 4 కలర్లతో ఇలా 4 కలర్ల ముగ్గురాళ్ళ కోసం రెడీ చేసుకున్నాను. Yellow colour, red colour, red colour కాస్త ఆరెంజ్ కలర్లోకి మారిపోయింది. ఇక గ్రీను అలాగే శాండిల్ కలర్, ఈ 4 కలర్లతో చేసుకుంటూ ఉన్నాను. వైట్ కలర్ నార్మల్గా కావాలి కాబట్టి వైట్ కలర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నీ వీడియోలో చూపించినట్లు మనకి ఏ షేప్ నచ్చుతుందో ఆ షేప్లో చేసి పెట్టుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనకి తొందరగా ఆరిపోతుంది అనమాట. ఇవి 2 రోజుల పాటు ఎండలో పెట్టుకున్నామంటే బాగా మంచిగా ఆరిపోతుంది. ఎండ అస్సలు లేదు మేమేం చేసేది అంటే ఫ్యాన్ కింద ఒక 3 రోజుల పాటు ఉంచి తీసుకుంటే మనకి మొత్తం బాగా ఎండిపోతుంది. ఇక్కడ ఒకటి గుర్తించుకోవాల్సింది, ఎండలో ఎండబెట్టేదానికి ఫ్యాన్ కింద ఎండేదానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎండ అస్సలు లేదు అనే వాళ్ళు మాత్రం ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టుకోవచ్చు. ఎండ ఉంది అనేవాళ్ళు 2 రోజుల పాటు ఎండలో పెట్టి తీసుకుంటే స్మెల్ రాకుండా చాలా బాగా ఉంటుందన్నమాట. ఇక వీడియోలో చూపించినట్లు మొత్తం చేసి పెట్టుకున్నామంటే ఎండ బాగా కాస్తే ఒక్క రోజుకే మొత్తం బాగా ఎండిపోతుంది. ఇంకాస్త ఎండని అనిపించి రెండో రోజు కూడా పెట్టాను అనమాట. ఇక మొత్తం కలర్స్ అన్ని ఇలానే చేసి పెట్టుకుని మిద్ది పైన తీసుకుపోయి పెట్టేశాను.
నేను తీసుకున్న 2 గ్లాసుల బియ్యానికి ఎన్ని ముగ్గురాళ్ళు వచ్చాయో చూడండి. ఇన్ని ముగ్గురాయిలు వస్తుందన్నమాట 2 గ్లాసుల బియ్యానికి. ఇంకాస్త క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఇంకాస్త కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెమే వేసుకుని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ నీళ్లు కాస్త ఎక్కువ పడిపోయి చాలా పలసన అయిపోయింది అని అనిపిస్తే దాన్ని కాసేపు అలానే ఉంచేసామంటే గట్టి పడుతుంది. గట్టి పడిన తర్వాత ఇలా చేసి పెట్టుకుంటే బాగా వస్తుంది అనమాట. బాగా ఎండిన తర్వాత సౌండ్ అయితే ఇలా వస్తుంది. టక్కు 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 అని సౌండ్ వస్తుంది అనమాట. మనకే బాగా తెలిసిపోతుంది బాగా ఎండిపోయింది కదా అని చెప్పేసి. లోపలంతా కూడా బాగా ఎండినట్టు ఒక ఫీల్ అయితే ఉంటుంది చూసిన వెంటనే. ఇలా ఎండిన తర్వాత దీన్ని తీసి ఒక బాక్స్లో ఉంచుకున్నామంటే ఇవి మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ ముగ్గురాళ్ళు యూస్ చేసి ముగ్గెలా పెట్టుకోవాలనేది చూద్దాము. ముందుగా మనం ఏ కలర్తో ముగ్గు వేయాలి అని అనుకుంటామో ఆ కలర్ ముగ్గురాల్ని ఇలా చిన్న బౌల్లో వేసుకుని దాంట్లో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుని అవి కాసేపు నాననివ్వాలి. అది నానడానికి ఒక 2 minutes 3 మినిట్సే పడుతుంది, అంతకు పైన ఎక్కువ టైం అయితే తీసుకోదు. సో అలా నానబెట్టేసి ఆ తర్వాత కలిపామంటే మొత్తం కలిసిపోతుంది అనమాట. చూసారా, నాకు ఇక్కడ 2 మినిట్స్కే మొత్తం బాగా మెత్తగా కలిసిపోయింది. ఇంత పలసన ఉంటే సరిపోతుంది. ముగ్గు పెట్టే కొద్దీ మనకి నీళ్ళంతా తక్కువైపోయేసి మనకి బియ్యపిండి అడుగున ఉండిపోతుంది. ఆ టైంలో కావాలంటే మళ్ళీ కూడా కొంచెం నీళ్ళైతే యాడ్ చేసుకోవాలి. మొత్తానికి ఇంత పలసన ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న కాటన్ ముక్క లేకపోతే దూది ముక్క ఏదైనా తీసుకోవచ్చు. దూది కన్నా ఇలాంటి చిన్న కాటన్ ముక్క అయితే బాగుంటుంది. కాటన్ ముక్క తీసుకుని ఇలా రింగ్ ఫింగర్ ఉంటుంది కదా, రింగ్ ఫింగర్లో నుంచే నీళ్లు కారేలాగా మొత్తం ఫింగర్స్ని ఒకే చోటన పెట్టుకుని రింగ్ ఫింగర్ మాత్రం కాస్త పొడుగ్గా వదులుకున్నామంటే కరెక్ట్గా రింగ్ ఫింగర్ నుంచి మనం ముగ్గు పెట్టుకోవచ్చు. వీడియోలో చూపించినట్టు ఇలా ఒకే వేలు నుంచి నీళ్ళైతే రావాలి. అన్ని వేళ్లలో నుంచి నీళ్ళు వచ్చిందంటే ముగ్గు మొత్తం చుక్కలు చుక్కలుగా కనపడుతుందనమాట. సో అందుకని ఇలా వచ్చేలాగా ప్రాక్టీస్ చేసుకోండి. ఒక్కసారి చేశారంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సేమ్ ఇంతకు ముందు చూపించినట్టే రింగ్ ఫింగర్ తోటి ముగ్గు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ముగ్గు కలర్స్ ముగ్గు అవన్నీ వేసి చూపిస్తాను చూడండి.
ముగ్గు మొత్తం వేసిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. మనకి నచ్చిన కలర్లు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్తో ముగ్గు వేసుకుంటే కూడా చూడడానికి అందంగా ఉంటుంది కదా. వేసినప్పుడు ఏంటిది చాలా ముగ్గు కనిపించలేదు అనేలాగే ఉంటుంది. ఆరిన కొద్దీ ఎంత బాగుంటుందో ముగ్గు చూడడానికి. ఖచ్చితంగా మీరు ఈరోజు పెయింట్తో వేశారా ముగ్గు అనేలాగే అడగతారు. చూడ్డానికి కూడా అలానే ఉంటుంది. మనం తాకితే కూడా పోదన్నమాట. దీనిపైన నీళ్లు పడితే గాని ఇవి తొడపదు. అలానే చాలా సేపు రబ్ చేయాలి అనేం లేదు. నీళ్లు పోసిన వెంటనే మొత్తం ముగ్గంతా పోతుంది. నీళ్లు పోయినంత వరకు ఏమి అవ్వదన్నమాట. సో ఇలా ముగ్గురాలు చేసుకుంటే చాలా ఈజీగా ముగ్గు పెట్టుకోవచ్చు. ముగ్గు పెట్టని తెలియని వాళ్ళు కూడా చాలా అందంగా పెట్టేస్తారనమాట. అంతే. ఇక ఈ వీడియో మీకు నచ్చిందా లేదా, యూస్ఫుల్ అవుతుందా లేదా అన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీలైనంత వరకు షేర్ చేయండి. ఉంటాను, బాయ్.